హలో, నేను మిస్సెస్ రావు. పాలిటిక్స్లో ఎవరు ఊహించినటువంటి మలుపులు ఉంటూ ఉంటాయి. అందులోనూ డైవర్షన్ పాలిటిక్స్ అనేవి చాలా కీలకం. ఇప్పుడు అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం వెనక ఎలాంటి డైవర్షన్ పాలిటిక్స్ ఉన్నాయి అనే దాని మీద చర్చ నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణలో ఒకవైపు లగచర్ల ఇష్యూలో రైతుని అరెస్ట్ చేసి ఆయనకి బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకెళ్ళినటువంటి అంశం బర్నింగ్ ఇష్యూగా మారింది. ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తారా అనేది ఒక ప్రశ్న అయితే, తెలంగాణలో ఉండేటువంటి గిరిజనులందరినీ కూడా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం కేటీఆర్ చేస్తున్నారు, కల్లగుంట ఫ్యామిలీ చేస్తుంది. లగచర్ల ఇష్యూనే ఒక పెద్ద నెగిటివ్ రేవంత్ రెడ్డి గారికి. లగచర్ల ఇష్యూని జాతీయ స్థాయిలోకి తీసుకెళ్లారు కేటీఆర్ గారు. ఇప్పుడు తాజాగా లగచర్ల ఇష్యూలో జైల్లో ఉన్నటువంటి నాయక్ అనే రైతు, ఆయనకి గుండెపోటు వచ్చింది. ఆ గుండెపోటు సందర్భంగా ఆసుపత్రికి తరలించారు పోలీసులు. ఎలా తరలించారు? బేడీలు వేసి తరలించారు. ఈ బేడీలు వేసి తరలించినటువంటి దృశ్యాలు బయటకు వచ్చాయి. దీంతో ఢిల్లీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి రెస్పాండ్ అయ్యారు. ఇమీడియట్గా ఆ జైలర్ని సస్పెండ్ చేయించారు. దాని మీద ఎంక్వైరీకి కూడా ఆదేశించారు. అయినప్పటికీ ప్రజాక్షేత్రంలో దాని మీద చర్చ జరుగుతుంది, చర్చ జరుపుతూ ఉంది. కేటీఆర్ ఫ్యామిలీ చర్చ జరిగేటట్లు చూస్తూ ఉంది. ఇదొక అంశం అయితే, ఇక హైడ్రాకు సంబంధించి ఇద్దరు మానసిక వేదనకు గురై చనిపోయారు. అదొక ఇష్యూ అవుతుంది. మూసి ప్రక్షాళన చేయాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా కొన్ని ఇళ్లను కూల్చివేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇద్దరు సూసైడ్ చేసుకున్నారు. ఆ అంశాన్ని కూడా ఎలివేట్ చేసేటువంటి ప్రయత్నం కల్వకుంట్ల ఫ్యామిలీ చేస్తూ ఉంది. ఇక రేవంత్ రెడ్డి గారు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం తెలంగాణ తల్లి. ఈ తెలంగాణ తల్లి విగ్రహం యొక్క రూపం కరెక్ట్గా లేదు అనేది బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు భిన్నంగా ఆ విగ్రహాన్ని రూపొందించారు అనేటువంటి అభిప్రాయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తుంది. గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తయారు చేసినటువంటి, రూపొందించినటువంటి తెలంగాణ తల్లి అసలైనటువంటి తల్లి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తయారు చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం కాంగ్రెస్ తల్లి అనేటువంటి ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ తెలంగాణ తల్లి విగ్రహం రూపకల్పన విషయంలో రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ సమాజం కూడా ఆ ప్రచారాన్ని సానుకూలంగా రిసీవ్ చేసుకుంటుంది. దానికి కారణం ఏంటంటే, తెలంగాణ తల్లి విగ్రహంలో కుడి చేయిలో అభయహస్తం చూపిస్తూ ఇలా ఉన్నారు. అది కాంగ్రెస్ పార్టీ గుర్తు, కాంగ్రెస్ పార్టీ తల్లి, తెలంగాణ తల్లి కాదు ఆ విగ్రహం అని చెప్పి చెప్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇది గత డిసెంబర్ 9వ తారీఖు నుంచి పెద్ద రాద్ధాంతం జరుగుతుంది తెలంగాణ సమాజంలో. దీన్ని డైవర్ట్ చేయాలి. లగచర్ల రైతు బేడీలు వేసిన దాన్ని డైవర్షన్ చేయాలి. అలాగే మూసి ప్రక్షాళన సందర్భంగా కూల్చేసిన ఇళ్ల యజమానులు ఇద్దరు సూసైడ్ చేసినారు, ఆ ఇష్యూని డైవర్ట్ చేయాలి. అలాగే రైతులకు రుణమాఫీ పూర్తి స్థాయిలో అందలేదు, దాన్ని ప్రజల మధ్యకు బలంగా బీఆర్ఎస్ పార్టీ తీసుకెళ్తుంది, దాన్ని డైవర్ట్ చేయాలి. ఆయన ఇచ్చినటువంటి 6 హామీలు ఏవైతే ఉన్నాయో రేవంత్ రెడ్డి గారి, అవి అమలు చేయట్లేదు అనేది బీఆర్ఎస్ పార్టీ పదే పదే చెప్తూ ఉంది, దాన్ని డైవర్ట్ చేయాలి. అలాగే నోటిఫికేషన్ ఇస్తాను అని చెప్పి క్యాలెండర్ని ఎన్నికల ప్రచారం విడుదల చేసినట్టు రేవంత్ రెడ్డి గారు ఆ దిశగా వెళ్ళటం లేదు అనేటువంటి ప్రచారాన్ని చేస్తూ ఉంది బీఆర్ఎస్ పార్టీ. అలాగే బీజేపీ కూడా తోడైంది. స్కూల్స్లో పెడుతున్నటువంటి భోజనంలో కల్తీ ఆహారం పెడుతున్నారనేది మరొక ఇష్యూ ఉంది. అంగన్వాడీలు శాలరీస్ గౌరవవేతనం పెంచాలి అనేది ఇంకొక ఇష్యూ. అంగన్వాడీల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఆ సందర్భంగా అంగన్వాడీలకు వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది అనే దాని మీద బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తుంది. ఇన్ని అంశాలని ఒకేసారి డైవర్ట్ చేయాలి. దాంతోపాటు KTR Arrest అనేది ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఏ క్షణంలోనైనా కేటీఆర్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు తాజాగా వినిపిస్తుంది. గత కొంతకాలంగా KTR Arrest అనేది వినిపిస్తున్నప్పటికీ ఇప్పుడు గవర్నర్ నుంచి, రాజ్భవన్ నుంచి సిగ్నల్ వచ్చేసింది, అనుమతి వచ్చేసింది కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి అనేది తాజాగా వినిపిస్తున్నటువంటి అంశం. సో నేరుగా కేటీఆర్ని అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ హడావుడి చేసేటువంటి అవకాశం ఉంది, ప్రజలు అటెన్షన్ ప్లే చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. కేటీఆర్ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఉన్నాయి, ఆ కేసు ప్రూవ్ అవుతుంది. అలాగే ఫార్ములా ఈ రేసుకు సంబంధించి అడ్డంగా బుక్ అయ్యారు కేటీఆర్. ఆ కేసులో ఆల్రెడీ పట్టణాభివృద్ధి శాఖ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ఆయన ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆయన అరెస్ట్కి స్పీకర్ అనుమతితో పాటు గవర్నర్ అనుమతి కూడా తీసుకోవాల్సింది. అందుకే రాజ్భవన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది.
తక్షణం అరెస్ట్ చేయొచ్చు, ఏ క్షణమైనా కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేది ఉదయం నుంచి శుక్రవారం బాగా ప్రచారంలోకి వచ్చింది. దాంతో బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అంతా కూడా అలర్ట్ అయింది. ఎప్పుడు పోలీసులు వచ్చి మోహరించి కేటీఆర్ గారిని అరెస్ట్ చేయబోతారో అప్పుడు క్యాడర్ అంతా వచ్చి హడావుడి చేయడానికి సిద్ధమవుతుంది. తెలంగాణ సమాజం అంతా కూడా కేటీఆర్ గారి అరెస్ట్ మీద కాన్సన్ట్రేషన్ అయ్యింది. ఆ కాన్సన్ట్రేషన్ తప్పించడానికి ఢిల్లీ నుంచి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు పుష్ప హీరోని తెర మీదకి తీసుకొచ్చారు. అల్లు అర్జున్ అరెస్ట్ని సడన్గా ఆయన బయటికి తీశారు. అల్లు అర్జున్ పుష్ప 2 రిలీజ్ సందర్భంగా రిలీజ్ రోజు క్రాస్ రోడ్ దగ్గర ఉన్నటువంటి సంధ్యా థియేటర్ దగ్గరికి సినిమా చూడటానికి వెళ్ళారు. ఆ సందర్భంగా తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ ఫ్యామిలీ కూడా ఇరుక్కుంది. ఆ రేవతి తొక్కిసలాట చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడం అనేది దానికి కారకులు ఎవరంటే అల్లు అర్జున్ అనే ఒక అభిప్రాయాన్ని ఫిక్స్ చేసింది తెలంగాణ పోలీసు. వాస్తవంగా అల్లు అర్జున్ కానీ లేదా ఇతర ఎవరైనా సెలబ్రిటీస్ వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీసులకి సమాచారం ఇవ్వాలి, అది బాధ్యత. ఒకవేళ ఆ సెలబ్రిటీ ఇవ్వకపోయినప్పటికీ ఆ సెలబ్రిటీ ఎక్కడికైతే వస్తున్నారో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు యజమాని ఖచ్చితంగా పోలీసులు సమాచారం ఇవ్వాలి. అంటే ఎవరు? సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసులకి సమాచారం ఇవ్వాలి. వీళ్ళిద్దరూ సమాచారం ఇవ్వని పక్షంలో ఇంటెలిజెన్స్, పోలీస్ ఇంటెలిజెన్స్ అనేది అలర్ట్ చేయాలి. స్థానికంగా ఉండేటువంటి పోలీసులు ఇంటెలిజెన్స్ కూడా అలర్ట్ చేయలేదు. దాని ఫలితంగా రేవతి అనేటువంటి మహిళ చనిపోయారు. దానికి అల్లు అర్జున్ని బాధ్యునిగా చేస్తూ తెలంగాణ పోలీసు ఆయన్ని అరెస్ట్ చేసింది. ఈ అరెస్టుల పర్వం అనేది ఒక ప్రక్రియ లేకుండా చట్టానికి విరుద్ధంగా అరెస్ట్ చేస్తున్నారు అనేది ఇప్పుడు కేటీఆర్ గారు ట్వీట్ చేయడం జరిగింది. అంటే అరెస్టులు ఎవరిని చేసినప్పటికీ కూడా దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఎవరినైతే అరెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ మీద కంప్లైంట్ వచ్చి ఉండాలి. ఆ కంప్లైంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి నోటీసు పంపించాలి, అప్పుడు అరెస్ట్ చేయాలి. కానీ ఇప్పుడు చనిపోయినటువంటి ఫ్యామిలీకి సంబంధించిన మెంబర్ కంప్లైంట్ చేశారా అంటే ఇప్పటి వరకు కంప్లైంట్ చేసినట్టు పోలీసులు చెప్పట్లేదు. అంటే పోలీసులు సుమోటోగా కేసు కట్టి అల్లు అర్జున్ని వితౌట్ నోటీస్ తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. ఇంత దారుణమని దీని మీద చర్చ జరగాలి. చర్చ జరిగితే కేటీఆర్ గారి అరెస్ట్ నుంచి తెలంగాణ సమాజం అటెన్షన్ని డైవర్ట్ చేయొచ్చు.
అంటే అల్లు అర్జున్ అరెస్టు వెంటనే కేటీఆర్ అరెస్ట్ ఉంటుంది. సో కేటీఆర్ని ఇప్పుడు అరెస్ట్ చేసినప్పటికి కూడా తెలంగాణ సమాజం కానీ లేదా తెలుగు సమాజం కానీ పెద్దగా అటెన్షన్ ప్లే చేయలేదు. బహుశా అందుకే అల్లు అర్జున్ అరెస్ట్ని సడన్గా తెర మీదకి తీసుకొచ్చారా తెలంగాణ ప్రభుత్వం లేదా తెలంగాణ పోలీసులు? ఈ అరెస్టు వ్యవహారం జరుగుతున్నటువంటి సమయంలోనే కేటీఆర్ గారి అరెస్టు కూడా ఉండే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా కేటీఆర్ గారిని అరెస్ట్ చేయబోతున్నారు అనేది ఇప్పుడు రాజకీయ సర్కిల్స్లో అలాగే ఢిల్లీ పెద్దల్లో జరుగుతున్నటువంటి చర్చ. సో దానికోసమే బన్నీని అరెస్ట్ చేశారా, కేటీఆర్ గారిని అరెస్ట్ చేయబోతున్నారా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.